చూడండి, శోధనలు అనేవి ఉంటాయి, గమనించాలి ప్రతి ఒక్కరు. శోధనలు అనేవి ఉంటాయి. ఎందుకంటే సాతానుడికి టైం చాలా తక్కువ అని మరి ఆయన బిడలైనటువంటి వారిని, లేదంటే ఆయన స్వరూపంలో ఉన్నటువంటి మానవులను అటాక్ చేయడము చాలా ఎక్కువైపోతుంది ఈ సీజన్లో మీరు గమనించినట్లయితే కనుక. ఈ టైములో ప్రతి ఒక్క బిడ్డ ఇటువంటి శోధనను జయించాలంటే, లేదంటే కష్టాల నుండి బయటికి రావాలంటే ఒకటే ఒక గొప్పదైనటువంటి చూడండి ఆ యొక్క ప్రాసెస్ ఉంటుంది. ఏంటి అంటే ప్రార్థన, విశ్వాసం, నమ్మిక ఉంచటం, వాక్యము చదవటం. ఆమేన్. అయితే వాక్యము చదివిన ప్రతి ఒక్క బిడ్డ కూడా బలపరచబడతారా అంటే తప్పకుండా. మరి ఆ వాక్యము ఆ పోర్షన్లో ఆ యొక్క భాగం ఏ భాగం అయితే వారికి నచ్చుతుందో, లేదంటే ఈ వాక్యం నాతో మాట్లాడుతుంది, ఈ యొక్క భాగంలో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని మీకు అనిపిస్తుందో, ఆ వాక్య భాగాన్ని పట్టుకొని మీరు ధ్యానించినట్లయితే యెహోషువ యొక్క మరి ఆ యొక్క బుక్లో మనం చదివిన విధంగా మొదటి అధ్యాయంలో నువ్వు ఈ యొక్క ధర్మశాస్త్రం చూడండి, 10 ఆజ్ఞలు కాదు కానీ ఈ యొక్క వాక్యం యొక్క కాంటెక్స్ట్ అక్కడ కనుక ఇక్కడ ఈ యొక్క వాక్యముని ఎవరైతే చదువుతారో, అదేవిధంగా కీర్తనలు మొదటి అధ్యాయంలో కూడినట్టుగా ఎవరైతే ఈ వాక్యముని ధ్యానిస్తారంటే మెడిటేట్ చేస్తారో ఆ బిడ్డలు వారి యొక్క మార్గములను ఏం చేసుకుంటారు ఉంటుందంటే ప్రాస్పర్ చేసుకుంటారు. అంటే వారి యొక్క మార్గములన్నీ సక్సెస్గా మార్చబడతాయి. వారి యొక్క ప్రతి డెసిషన్ కూడా రైట్ డెసిషన్గా మార్చబడుతుంది. వారి యొక్క ప్రతి ప్రణాళిక కూడా దేవుని ద్వారా ఏర్పాటు చేయబడినటువంటిదిగా ఉంటుంది.